నమస్కారం అండి, welcome to future fortune channel. ఈ వీడియోలో మనం ధనుర్లగ్నం గురించి ఒక అవగాహన తెచ్చుకుందాం. ఎందుకంటే కాలపురుషుడి చక్రంలో మనం ఒక్కొక్క లగ్నం గురించి మాట్లాడుకుంటూ వస్తున్నాం. ఇప్పుడు మేష లగ్నం గురించి కొన్ని రహస్యాలని ఇట్లా సిరీస్ చేస్తూ వస్తున్నాను. సో అన్ని లగ్నాలు అయిపోయి ఇప్పుడు మనకి ధనుర్లగ్నం వచ్చింది. ఈ ధనస్సు రాశి అనేది అంటే మీరు పుట్టిన లగ్నం ఈ ధనుసు రాశిలో ఉదయించింది కాబట్టి ఈ ధనుసు రాశి అనేది మూడు నక్షత్రాల వల్ల ఏర్పడుతుంది: మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ. సో మీరు ఒకవేళ మీ లగ్నం మూలా నక్షత్రంలో పుట్టిందనుకో, అంటే మీకు జీరో డిగ్రీస్ నుంచి మూలా నక్షత్రం పదమూడు డిగ్రీల ఇరవై నిమిషాల వరకు ఇది ధనస్సులో మీ లగ్నం కానీ పడిందంటే డెఫినెట్గా మీరు మూలా నక్షత్రం యొక్క లగ్నంలో పుట్టినట్టు లెక్క. మామూలుగా మనకి జన్మ నక్షత్రం అనేది చంద్రుడి యొక్క జన్మ నక్షత్రం మామూలుగా తీసుకుంటాం మనం. ఈ రాశిలో పుట్టారండి, ధనుసు రాశిలో పుట్టారు అంటే అర్థం ఏంటి? ఒకటి మీరు మూలా నక్షత్రంలో కానీ లేదా పూర్వాషాఢ నక్షత్రంలో కానీ లేదా ఉత్తరాషాఢ నక్షత్రంలో కానీ పుట్టుంటారు. అలాగే లగ్నంకి కూడా మీకు ఒక నక్షత్రం ఉంటుంది. డెఫినెట్గా మీరు ఆ లగ్నం అనేది ఈ నక్షత్రంలో ఉదయించింది. ఎందుకంటే ఏ లగ్నం వాళ్ళు కూడా ఇప్పుడు ధనుర్లగ్నంలో ఎంతోమంది పూజారులు ఉన్నారు, బ్యాంకులో పనిచేసే వాళ్ళు ఉన్నారు, ఖచ్చితంగా చెప్పచ్చు మనం. మీకు ఏదైనా ఎనీ సెక్టార్లో ఉంటారు. ఎందుకు అని అంటే మ్యాక్సిమం ధనుస్సు రాశి అనేది కాలపురుషుడి చక్రంలో తొమ్మిదవ భావం అవుతుంది. తొమ్మిదవ భావం అంటే మనకి జనరల్గా తెలిసిందే కదా, తండ్రి స్థానము, తర్వాత గురువు స్థానము, తర్వాత మీ యొక్క దైవం అంటే మీ బిలీఫ్ సిస్టమ్ యొక్క స్థానము. మీకు ఎప్పుడైతే ఒకరి పొజిషన్లో మీ ఇంట్లో కుటుంబ పెద్దగా ఉండే అనే ఒక పాయింట్ వస్తుంది చూసారా, మీరు ఎవరి మాట అయినా వింటాను, నేను అతని మాట వింటాను, అటువంటి స్థానం అంతా కూడా తొమ్మిదవ భావమే అంటారు. సో మీ యొక్క బిలీఫ్ సిస్టమ్ని, మీ గురువుని, మీ యొక్క తండ్రి, వీళ్ళ యొక్క ఇంపార్టెన్స్ అనేది మీ జీవితంలో డెఫినెట్గా ఉండనే ఉంటుంది, ఏదో ఒక రూపంలో ఉండనే ఉంటుంది. అయితే ఈ గురువు కారకత్వాలు తెలిసినందువల్ల మనకి గురువు టెంపుల్స్కి కారకుడు, బ్యాంక్స్కి కారకుడు, తర్వాత ఒకరికి కన్సల్టెన్సీస్ అంటే మీకు పలానా ఉద్యోగంలో చేరితే మంచిది, ఈ పలానా ఉద్యోగం ఉందండి, ఇట్లా కన్సల్టెన్సీస్ నడిపేవాళ్ళు, విద్యాలయ సంస్థలు నడిపేవాళ్ళు, అంటే యూనివర్సిటీస్ నడిపేవాళ్ళు. ఎందుకంటే హయ్యర్ ఎడ్యుకేషన్ అనేది నైన్త్ హౌస్ నుంచే చూస్తారు, అంటే పిహెచ్డి లెవెల్ ఎడ్యుకేషన్ని. సో ఇదన్నీ కూడా ఈ మెయిన్ కాలపురుష చక్రంలో తొమ్మిదవ భావం ఇండికేట్ చేస్తుంది. దీంట్లో ఈ మూడు నక్షత్రాల్లో ఎవరు ఒకవేళ మూలా నక్షత్రంలో పుట్టిన వాళ్ళైతే, మూలా నక్షత్రం యొక్క లగ్నంలో పుట్టిన వాళ్ళైతే మీరు టెంపుల్లో పూజారిగా ఉండొచ్చు, రీసెర్చ్ చేసే వ్యక్తి అయి ఉండొచ్చు, పిహెచ్డి స్కాలర్ అయి ఉండొచ్చు. లేదు మీరు పూర్వాషాఢ నక్షత్రంలో అయితే లగ్నం శుక్రుడి యొక్క నక్షత్రం కదా, సో మీరు కళాకారులు అవ్వచ్చు, డెఫినెట్గా దానికి సంబంధించిన రంగాల్లో మీరు ఎక్సలెన్స్ ప్రదర్శించవచ్చు.
సో ఉత్తరాషాఢ అయితే గవర్నమెంట్ యాక్టివిటీస్లో పాల్గొనొచ్చు, ఎందుకంటే రవి కాబట్టి ఆ నక్షత్రానికి. సో ఇట్లా ప్రతి ఒక్కరూ మేమందరం ధనుర్లగ్నంలో పుట్టాం కానివ్వండి, మీరు చెప్పిన లక్షణాలు ఏవండి లేవు అనే దానికి లేదు. ఎందుకంటే మీ యొక్క లగ్నం యొక్క నక్షత్రం ఖచ్చితంగా దానికి ఇన్ఫ్లుయెన్స్ ఉండనే ఉంటుంది. అయితే బేసిక్గా మన ఫస్ట్ భావం నుంచి మాట్లాడుకుంటే మనకి ఈ ధనుస్సు లగ్నం అనేది కాలపురుషుడి చక్రంలో తొమ్మిదో భావం అయింది కాబట్టి మీ జీవితంలో మీరు పుట్టిన ప్రదేశంలో కానీ లేదు మీరు పెరిగిన వాతావరణంలో కానీ టెంపుల్ అనేది ఎప్పుడు ముడిపడి ఉంటుందన్నమాట. ఒక గుడి, మీరు చిన్నప్పుడు తరచుగా గుడికి వెళ్ళడం కావచ్చు, లేకపోతే మీ ఫాదర్తో కలిసి గుడికి వెళ్ళడం కావచ్చు, మీ ఫాదర్ మీ యొక్క ఆలోచన విధానాన్ని మార్చే వ్యక్తి ఉండొచ్చు. ఒక గురువు మీ జీవితంలో ప్రవేశించిన తర్వాత మీ జీవితం సరళ మార్చేయచ్చు. సో ఈ లగ్నం అధిపతే మరి మీకు నాలుగో ఇంటి అధిపతి కూడా అయ్యాడు. అంటే మీ మదర్ కూడా మీకు గురువుగా పరిణమించే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే నాలుగో ఇంటి అధిపతి కూడా గురువు అయ్యాడు కదా. సో మీ మదర్ నుంచి మీ యొక్క బిలీఫ్ సిస్టమ్ కూడా పెరిగే అవకాశాలు ఉంటాయి. అంటే ఎక్కువగా ధార్మికతను ఎక్కువగా చూపించే మదర్ అయి ఉండొచ్చు. సో ఇట్లా మనం ఆలోచించుకోవచ్చు. సో మీకు మీ కుటుంబ వాతావరణం అంటే మీ గృహానికి బాగా ఒక అవినాభావ సంబంధం ఉండొచ్చు. సో మీ యొక్క మీరు నివసించే స్థలం ఏదైనా కావచ్చు, అది జన్మస్థానానికి కొంచెం దూరంగా సెటిల్ అయ్యే అవకాశాలు కూడా రావచ్చు. ఎందుకంటే పుట్టినప్పుడు ఒక ప్లేస్లో ఉండి నాలుగో ఇల్లు అని అంటే మీకు మీనం అనేది కాలపురుషుడి చక్రంలో పన్నెండవ భావం అయింది. అందువల్ల అది పరాయి దేశం కూడా చెప్తారు. సో ఒక్కోసారి చాలామంది పుట్టిన స్థలం నుంచి కొంత దూరంగా వెళ్ళి నివసించే అవకాశాలు ఉంటాయి. లేదు ఇప్పుడు ఇవన్నీ కూడా ఎందుకు చెప్తున్నానంటే there is a possibilities అనమాట. ఇవన్నీ నేను చాలామంది ధనుర్లగ్నం వాళ్ళు చూసిన తర్వాత, అంటే నేను పర్సనల్గా చాలామంది చూశాను, బట్ ధనుర్లగ్నం పీపుల్ ఎలా వాళ్ళ మైండ్ సెట్ ఉంటుంది, వాళ్ళ జీవిత సరళి ఎలా ఉంటుంది, అంటే వాళ్ళ జీవన విధానంలో వాళ్ళ కుటుంబం ఎలా ఉంటుంది, వాళ్ళ తమ్ముడు ఎలా ఉంటాడు, లేకపోతే అక్క చెల్లెళ్ళు ఎలా ఉన్నారు, ఇతని ప్రొఫెషన్ ఎలా ఉంటుంది, ఇవన్నీ మాట్లాడుకునేటప్పుడు ఫస్ట్ మనం లగ్నం నుంచి స్టార్ట్ చేయాలి. సో ఎప్పుడైతే మనకి ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం ఆలోచిస్తామో, అంటే లగ్నం అంటే ఫస్ట్ మనకి శరీరం, ఒక రకంగా చూస్తే శరీరం ఆకృతి కూడా మనకి లగ్నం యొక్క నక్షత్రం మీద డిఫెంట్ అయిపోతుంది. కొంతమంది సన్నగా ఉంటారు, కొంతమంది లావుగా ఉంటారు. ఇప్పుడు శుక్రుడు ఉన్నాడు అనుకోండి, పూర్వాషాఢ నక్షత్ర లగ్నం పడింది అనుకోండి, శుక్రుడు జలతత్వ ప్లానెట్ కదా, సో ఒళ్ళు లావు అయ్యే అవకాశాలు ఉంటాయి. కొంతమంది నేను లావుగా ఉండే వాళ్ళని చూశాను ధనుర్లగ్నం వాళ్ళు. గురువు ఎక్స్పాన్షన్ ప్లానెట్ కాబట్టి కొంచెం హైట్ వెయిట్ ఇచ్చే పరిస్థితులు కనిపిస్తాయి ఎక్కువగా. అఫ్ కోర్స్ దాంట్లో కొంతమంది సన్నగా ఉన్న వాళ్ళు కూడా చూశాను హైట్గా ఉండి, బట్ వాళ్ళ లగ్నం యొక్క నక్షత్రం మారుందనమాట. సో అది మనకు క్యాలిక్యులేషన్ బట్టి చెప్పవలసి ఉంటుంది. బట్ ఓవరాల్గా వీళ్ళు ఆ పర్సనాలిటీ అయితే కొంచెం రెస్పెక్టబుల్ పర్సనాలిటీ లాగా కనిపిస్తారు వీళ్ళు. వీళ్ళ యొక్క బాడీ తీరుతెన్నులు ఏదో ఒక రూపంలో, అది మాటలో కావచ్చు, లేకపోతే వాళ్ళ పర్సనాలిటీ మేకప్లో కావచ్చు, ఏదో ఒక రూపంలో వాళ్ళని గౌరవించాలన్న ఒక మనకి ఒక తలంపు అయితే ఖచ్చితంగా మనసులో కలుగుద్ది. అటువంటి ఒక రెస్పెక్టబుల్ పర్సనాలిటీ కలిగి ఉంటారనమాట. ఎందుకంటే గురువు కదా మెయిన్ బేసిక్గా లగ్నానికి అధిపతి. సో ఇది ఒకటి. తర్వాత వీళ్ళు ఎప్పుడు కూడా ఆలోచన విధానంలో వీళ్ళకి తెలిసిన జ్ఞానాన్ని వాళ్ళు అడిగినా అడగకపోయినా ఎదుటి వాళ్ళకి పంచాలనే తపన, సో ఆ నాలెడ్జ్తో ఎదుటి వాళ్ళకి ఉపయోగపడాలనే ఒక ఆశ ఎక్కువగా ఉంటాయి వీళ్ళకి మనసులో. సో అందువల్ల వీళ్ళు ఎక్కువగా ఓపెన్ మైండెడ్ పీపుల్ అనమాట, ఏది దాచుకోలేరు విషయాన్ని ఎక్కువగా. సో ఎక్కువగా అవుట్ గోయింగ్ పర్సనాలిటీ, అంటే ఎక్కువగా ఇంట్లో కూర్చొని తలుపులు మూసుకొని ఏదో చేసేద్దాం అనుకునే పరిస్థితి కాదు. అందరితో కలిసి ఉండి సొసైటీకి ఏదైనా కలిసి వచ్చే పనులుంటే, లేదు ధార్మిక కార్యక్రమాలను ఇంట్రెస్ట్ చూపించడం, ఇలాంటివన్నీ కూడా లగ్నం యొక్క తీరుతెన్నుల్లో కనిపిస్తాయి. అయితే రెండో భావానికి అధిపతి ఎవరు? శని మీకు. సో ఈ శని కాలపురుషుడి చక్రంలో మకరం అనేది ఏంటి? పదవ భావం అయింది. అంటే ఖచ్చితంగా మీ యొక్క ఫ్యామిలీ ఏదో ఒక రూపంలో, అంటే చిన్నప్పుడు కొంచెం కష్టాలు పడి, కొంతమందికి ఏంటంటే శని కదా, సో కష్టాలు పడి, లేదు బాగున్నాడు శని పొజిషన్ బాగుంది మీ చార్ట్లో, డెఫినెట్గా మీ ఫాదరు అంటే మీ కుటుంబంలో ఎవరో బాగా ఒక ఇండస్ట్రీ పెట్టిన వ్యక్తులు అయి ఉండొచ్చు, లేదా ఒక పెద్ద అంటే మాన్యువల్ లేబర్ ఎక్కువగా మీ ఫ్యామిలీలో జాబ్ చేసే వాళ్ళు అయి ఉండొచ్చు. సో ఇట్లాగా మనకి చాలా రకాలు వస్తాయి. శని కంటే శని ఉన్న పొజిషన్ బట్టి ఫ్రమ్ లేబర్ నుంచి లేబర్స్ని పోషించే స్థాయికి కూడా వెళ్ళే ఫ్యామిలీ అయి ఉండొచ్చు మీది, అదొక అవకాశం ఉంది. సో మీకు ఫుడ్ విషయంలో కూడా రెస్ట్రిక్టెడ్గా ఉండి కొంచెం కరెక్ట్గా తీసుకుంటే మీకు బాగుంటుంది. ఎందుకంటే శని కాబట్టి డెఫినెట్గా మీరు లిమిట్ చేయాలి మీరు తీసుకునే ఆహారాన్ని, అదర్వైజ్ మీ బాడీ ఎక్కువగా లావు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే శని ఎప్పుడు కూడా లిమిట్ చేస్తాడు. సో తన నేత్ర కుటుంబ వాక్కు స్థానం, రెండవ స్థానం అంటే ఈ నాలుగుని చూస్తారు మెయిన్, మనం దేనికి వాల్యూ ఇస్తామనేది చూస్తారు. సో మన వాల్యూ సిస్టము ఇవన్నీ కూడా సెకండ్ హౌస్ని బట్టే చూస్తారు. సో కొంతమంది అంటే అక్కడున్న గ్రహాలను బట్టి పరిస్థితులు మారినా బట్ బేసిక్ ఫౌండేషన్ మాత్రం శాటర్న్దే అక్కడ సెకండ్ హౌస్ని. థర్డ్ హౌస్ అంటే మన స్వప్రయత్నాలు, మన హాబీస్, మన బ్రదర్స్ అండ్ సిస్టర్స్, వీళ్ళందరూ కూడా మూడో ఇల్లు శనే రూల్ చేస్తున్నాడు. సో వాళ్ళలో కూడా వాళ్ళ జీవితంలో ఏదైనా కొంచెం కష్టాలు ఉండే అవకాశాలు ఉంటాయి. తమ్ముళ్ళు చెల్లెళ్ళు ఉన్నా కూడా పర్సనల్గా వాళ్ళ లైఫ్లో కూడా కొంచెం కష్టాలు ఉండే అవకాశాలు ఉంటాయి. బట్ అయితే ఏదో ఒక రూపంలో మీరు స్వయం కృషితో ధనం సంపాదించాల్సి వచ్చే అవకాశం ఉంది. ఎందుకనంటే రెండో ఇల్లు అధిపతి మూడో ఇంటి అధిపతి ఇద్దరు ఒకరే అయ్యారు కాబట్టి. సో మీకు స్వయం కృషి కొంచెం తనకు తానుగా ఎదగడం అనేది మూడో ఇంటికి సంబంధించిన పరిస్థితి కాబట్టి రెండింటికి అధిపతి అయినాడు కాబట్టి స్వయం కృషితో వీళ్ళు ధనం సంపాదించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. తర్వాత నాలుగో ఇల్లు చెప్పాను మీకు, గృహం, గృహ వాతావరణం, మీ యొక్క మానసిక ఇది అంటే కరెక్ట్గా సుఖాన్ని అనుభవించే పరిస్థితి మీకు ఎప్పుడు మీకు ఆనందంగా సుఖంగా అనిపిస్తుందంటే మీరు దేవాలయానికి వెళ్ళినప్పుడు, డెఫినెట్గా మీకు ఏదైనా ఆశ్రమాన్ని విజిట్ చేసినప్పుడు, లేదు ఏదైనా ఒక పెద్ద పుణ్యనది ఉన్న ప్రదే ప్రదేశాలను విజిట్ చేసినప్పుడు మీ మానసికంగా మీరు ఖచ్చితంగా రిలీఫ్ పొందే అవకాశాలు ఉంటాయి. మీ ఇంట్లో కూడా ఎక్కువ దే దేవుడి పటాలు కావచ్చు, మంచి తంజావూరు పెయింట్స్ కావచ్చు, లేదు ఒక రకమైన టెంపుల్ వాతావరణాన్ని ఇంట్లో కూడా కలిగి ఉండే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే నాలుగో ఇంటికి ఆయన గురువు అయ్యాడు కాబట్టి. సో మీ ఫా మదరు ఒకవేళ హాస్పిటల్ రన్ చేసే వ్యక్తి అవ్వచ్చు, లేదు డాక్టర్ అవ్వచ్చు. ఎందుకంటే కాలపురుషుడి చక్రంలో మీనం అనేది మీకు తెలిసిందే కదా, హాస్పిటల్స్ని రూల్ చేస్తుంది, సర్వీస్ ఇండస్ట్రీని రూల్ చేస్తుంది. కొంతమందికి అది రిసార్ట్స్, ఇవన్నీ కూడా కాలపురుషుడి చక్రంలో మీనమే రూల్ చేసేది. సో మీరు మీ మీ ఇల్లు కూడా ఒక రిసార్ట్ లాగా కూడా తయారు చేసుకునే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఇన్ని పాసిబిలిటీస్ ఉన్నాయి, బట్ అది ఏంటి మీది అవుతుంది అనేది డెఫినెట్గా ఆ ఫోర్త్ లార్డు ఏ నక్షత్రంలో ఉన్నాడు దాన్ని బట్టి మేము చెప్పాల్సి ఉంటుంది. బేసిక్గా ఇవన్నీ వస్తాయండి. సో పంచమాన్ని పన్నెండో ఇంటిని కుజుడు రూల్ చేస్తున్నాడు. చూడండి, మీ పంచమాధిపతి పన్నెండో ఇంటి అధిపతి కుజుడు అయ్యాడు. కుజుడు అంటే మంచి, మీకు తెలుసు, ఎనర్జెటిక్ ప్లానెట్, బాగా ఫైర్ ప్లానెట్ అని. మీ యొక్క బుద్ధి కుశలతని, మీరు మీ విచక్షణ జ్ఞానాన్ని, మీ యొక్క ఉపాసన స్థానాన్ని కుజుడు రూల్ చేస్తున్నాడు కాబట్టి డెఫినెట్గా మీరు శివుని ఆరాధకులన్నా అవుతారు, లేదు సుబ్రహ్మణ్య స్వామి అంటే ఇట్లా చెప్పుకోవచ్చు. లేదు ఒకవేళ మీరు అసలు ఏ కులం అంటే ఏ మతమైనా అయి ఉండొచ్చు, బట్ మీకు ఎనర్జెటిక్గా ఉండే ఫైరీ గాడ్స్ అంటే బాగా ఇష్టపడే అవకాశాలు ఉంటాయి. సో తర్వాత మీ యొక్క సంతాన స్థానం కుజుడు కాబట్టి ఇది కొంత ఒక్కోసారి కొంతమందికి పిల్లలు పుట్టే విషయంలో కొంత లేట్ అవ్వచ్చు. ఎందుకంటే పన్నెండో ఇంటికి అధిపతి అయ్యాడు కదా, ఒకటి రెండు మూడు అబార్షన్స్ అవ్వచ్చు కొంతమందికి. ప్లస్ ఒకవేళ పుట్టితే వీళ్ళు వీళ్ళ దగ్గర నుంచి దూరంగా వెళ్ళి పెరిగే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే పన్నెండో ఇల్లు కూడా మీకు ఫారిన్ ప్లేస్ అని చెప్పాను. సో వీళ్ళ సంతానం విషయంలో ఇది కాలపురుషుడి చక్రంలో పన్నెండో ఇల్లు అనేది మీకు ధనుర్లగ్నం, ధనుర్లగ్నం నుంచి పన్నెండో ఇల్లు ఏమవుతుంది, వృశ్చికం అవుతుంది. అది కాలపురుషుడి చక్రంలో అష్టమ భావం అవుతుంది. మీ సంతానం విషయంలో ఏదో ఒక తెలియని విషయం, అంటే సమాజానికి తెలియకుండా ఒక విషయం దాచబెడతారు అనేది భవిష్యత్తులో తెలుస్తుంది. అంటే అది ఏదైనా అవ్వచ్చు, వాళ్ళ పర్సనల్ లైఫ్ కావచ్చు, సంథింగ్ వాళ్ళకి సంబంధించిన నెగిటివ్ కావచ్చు, మీరు ఖచ్చితంగా ఎప్పటికీ సమాజానికి తెలియనీయకుండా ఉండే అవకాశాలు ఉంటాయి. సో తర్వాత ఆరో ఇంటికి శుక్రుడు అంటే శత్రు రోగ రుణస్థానానికి అధిపతి ఆయన. ఇంకోటి కుజుడు పంచమ భావానికి అధిపతి అంటే ఇది రొమాన్స్ ప్లేసు, తర్వాత స్పెక్యులేషన్ ప్లేస్ కూడా చెప్తారు. ఒక్కోసారి ఆవేశంలో స్పెక్యులేషన్స్లో ఇది నిర్ణయం అనేది కరెక్ట్గా కుజుడు బాగలేదు అనుకోండి, మీరు స్పెక్యులేషన్లో చాలా డబ్బులు పోగొట్టుకునే అవకాశాలు ఉంటాయి. బేసిక్గా ధనుర్లగ్నం వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి ఎక్కువగా నాలెడ్జ్ ఉన్న ఒక ఫీలింగ్ ఉంటుంది, ఎప్పుడు మనసులో ఎప్పుడు ఉంటుంది. ప్లస్ వాళ్ళకి తెలుస్తుంది అనే ఒక ఫీలింగ్ కూడా ఉంటుంది, డివైన్ గ్రేస్ వాళ్ళకు ఉన్నట్టుగా ఫీల్ అవుతుంటారు. కాబట్టి సంథింగ్ ఏదో ఒక్కోసారి అతి విశ్వాసం వల్ల కూడా డబ్బులు పోగొట్టే అవకాశాలు ఉంటాయి సడన్గా.
సో స్పెక్యులేషన్లో. సో అఫైర్స్ విషయంలో అంటారా, దుందుడుకు చర్యల వల్ల ఒక్కోసారి లవ్ ఫెయిల్ అయ్యే అవకాశాలు ఉంటాయి. సో ఆరో భావాన్ని, శత్రు రోగ రుణస్థానాన్ని ఎవరు రూల్ చేస్తున్నారు? శుక్రుడు. అంటే మీకు కరెక్ట్గా చెప్పాలంటే శుక్రుడు కిడ్నీస్కి సంబంధించిన ప్లానెట్, యూరినరీ ట్రాక్ సిస్టమ్. మీకు ఖచ్చితంగా ఈ రెండిట్లో ఏదో ఒక ప్రాబ్లం భవిష్యత్తులో వచ్చే అవకాశాలు ఉంటాయి. అందువల్ల మీరు వాటర్ కంటెంట్ తీసుకునేది కరెక్ట్గా మంచి వాటర్ తీసుకోవడం, టయానికి వాటర్ కరెక్ట్గా తీసుకోవడం అనేది చాలా ఇంపార్టెంటు. స్త్రీలే మీ జీవితంలో ఏదో ఒక రూపంలో ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉంటాయి. అది అక్కైనా, అమ్మైనా, తల్లైనా, అంటే ఎవరైనా కావచ్చు స్త్రీ. సో అది ఎలా డిసైడ్ చేయాలి అంటే భార్య అవ్వచ్చు, చెల్లెలు అవ్వచ్చు, అక్క అవ్వచ్చు. ఒక రకంగా వాళ్ళు పదకొండో ఇంటి అధిపతి అయ్యారు కాబట్టి వాళ్ళ వల్ల కొంత గెయిన్స్ ఉన్నప్పటికీ సంథింగ్ ఏదో మీకు ఆరో ఇంటికంటే కాలపురుషుడి చక్రంలో అది రెండో ఇల్లు అయింది. అంటే మీకు ఏంటది, ఖచ్చితంగా మీరు ధన సంపాదన విషయంలో స్టోరేజ్ పాయింట్ ఆఫ్ వ్యూలో వడ్డీలకి అని నేను చెప్పను, అప్పులు చేసి బిజినెస్ పెట్టినందువల్ల కొంత గెయిన్స్ అయ్యే అవకాశాలు కూడా వస్తాయి. ఇది ఒక అవకాశం ఉంది. ఎప్పుడు కూడా లాభాలు రావాలంటే మీరు కొంత అప్పులో ఉంటారు అనే పాయింట్ కూడా వస్తుంది ఇక్కడ. అయితే ఇది మనం ఏ విధంగా చూడాలంటే ఫుడ్ విషయంలో డెఫినెట్గా మీరు చాలా వరకు బాగా మెయింటైన్ చేయాలి. ఎందుకంటే కొంతమంది ఏంటంటే ఈ ఆరో ఇల్లు శుక్రుడు రూల్ చేస్తున్నాడు కాబట్టి ముఖ్యంగా స్త్రీల విషయంలో నా అంచనా ఏంటంటే ఒకటి భార్యకి ఏదో ఒక అనారోగ్యంతో బాధపడే అవకాశాలు ఉంటాయి, శుక్రుడు కదా, అది that is fine. తర్వాత మీ యొక్క ఎల్డర్ సిస్టర్, ఇది పదకొండవ స్థానం అంటే ఎల్డర్ సిస్టర్ వస్తుంది. సో స్త్రీ అయితే అన్నగానైతే అది వేరే, ఆయనకు వాళ్ళ భార్యతో ప్రాబ్లమ్స్ ఉండి ఉండొచ్చు, అది వేరే సంగతి. కాకపోతే స్త్రీలు అయితే స్త్రీలకి స్త్రీలే శత్రువులు కూడా ఉండొచ్చు ఇక్కడ, ఈ ధనుర్లగ్నం స్త్రీలదైతే. సో ఇట్లా మనం ఆలోచించే అవకాశాలు ఉంటాయి. అయితే ఇక చెప్పాలంటే దీంట్లో పాజిటివ్ సర్వీస్ ఏంటంటే ఆరో ఇల్లు శుక్రుడిది కాబట్టి మీరు ఖచ్చితంగా ఏదైనా ఒక అంటే ఈ రెమెడీస్ ఇవన్నీ నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం, ఫస్ట్ బేసిక్స్ మాట్లాడుకుందాం. సో సప్తమం అనేది బుధుడు రూల్ చేస్తున్నాడు, మీ భార్య లేదా భర్త ఈ స్థానాన్ని మిథునం రూల్ చేస్తుంది. కాలపురుషుడి చక్రంలో మూడో భావం అంటే కమ్యూనికేషన్ ప్లేస్. అంటే మీరు మీ యొక్క భార్య కానీ భర్త కానీ కొంచెం వాగ్దాటి ఉన్న వ్యక్తులు, బాగా కమ్యూనికేషన్ చేసే వ్యక్తులు అంటారు. అది బుధుడు ఒకవేళ బాగలేడు అనుకోండి, సరిగ్గా మాట్లాడలేకపోవచ్చు, అది వేరే సంగతి. బట్ బేసిక్ ఫౌండేషన్ అంటే ఖచ్చితంగా వాళ్ళు బాగానే మాటకారులు, బాగానే మాట్లాడతారు, సరదాగా ఉండే వ్యక్తులు అనేది కూడా చెప్పే అవకాశాలు ఉంటాయి. ఎక్కువగా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసేవాళ్ళు, వాళ్ళ దగ్గర ఎక్కువ కూడా ఏదో ఒకటి ఇన్ఫర్మేషన్ ఉండనే ఉంటుంది అనమాట. అంటే కాలపురుషుడి చక్రంలో అది మూడో భావం అయింది కదా, అది ఉపచయ భావం అయింది. సో అందువల్ల తర్వాత మీ పార్ట్నర్స్లో కూడా డెఫినెట్గా వాళ్ళు మంచి అంటే ఫన్ స్పీచ్ బాగా చేస్తుండే వ్యక్తులు, బాగా మీ పార్ట్నర్స్ కూడా మంచి వ్యాపారవేత్తలు అయ్యే అవకాశాలు ఉంటాయి. మీ ఫ్రెండ్స్ వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా బిజినెస్ పీపుల్ కూడా అయ్యే అవకాశాలు ఉంటాయి.
అష్టమాన్ని అంటే మీ భార్య యొక్క కుటుంబ స్థానాన్ని ఎనిమిదో ఇల్లు రూల్ చేస్తుంది, మీ యొక్క ఆయుర్దాయ స్థానాన్ని ఎనిమిదో ఇల్లు రూల్ చేస్తుంది. కాబట్టి ఇది చంద్రుడు దీన్ని పరిపాలిస్తున్నాడు కాబట్టి డెఫినెట్గా మీ యొక్క మీకు మీ ఎమోషనల్ నేచర్ అంతా కూడా మిమ్మల్ని ఏదన్నా టర్బులెన్స్ ఎమోషనల్గా అప్ అండ్ డౌన్స్ ఉన్నాయంటే మీ జీవితంలో మీ భార్య యొక్క కుటుంబం వల్లే. తర్వాత మీరు ఖచ్చితంగా చెప్పాలి అంటే ఇంకా ఇది కాలపురుషుడి చక్రంలో నాలుగో భావం అయింది, ప్లస్ ఇది అది మదర్ ప్లేస్ అంటారు. సో మీకు వారసత్వ ఆస్తులు విషయంలో కొంత అప్ అండ్ డౌన్స్ ఉంటాయన్నమాట కొంతమందికి. అది తల్లి వైపు నుండి వచ్చే ఆస్తి కావచ్చు, మెయిన్ అది కూడా చెప్పుకోవచ్చు మనం. సో ఈ వారసత్వ ఆస్తి విషయంలో మీ చంద్రుడు ఎప్పుడున్నా కూడా ఏ ప్లేస్లో ఉన్న ఆధిపత్యం వహించినా అక్కడ అప్ అండ్ డౌన్స్ ఉంటాయన్నమాట ఎమోషనల్గా. ఒకవేళ మంచి గురువుగా గ్రహంగా చూసిందంటే పర్వాలేదు, అది బా అదేమి పెద్ద అప్ అండ్ డౌన్స్ ఉండవు. బట్ బేసిక్గా ఏంటంటే మీకు అదొకటి. తర్వాత అష్టమ స్థానాన్ని చంద్రుడు రూల్ చేస్తున్నాడు కాబట్టి అన్ఎక్స్పెక్టెడ్ ఇబ్బందులు ఉంటాయి చంద్రుడు వల్ల అని అంటే జలం వల్ల, అంటే ఏదైనా నీటిలో ది దిగేటప్పుడు మీరు కొంచెం జాగ్రత్తలు పాటించి దిగడం మంచిదనమాట. సో ఇదొకటి చెప్పుకోవచ్చు. తర్వాత అష్టమం అనేది కొంతమందికి దీర్ఘకాలిక రోగాన్ని ఇస్తుంది కదా, అది చంద్రుడే అయితే అది కఫం వల్ల వచ్చే అవకాశాలు ఉంటాయి. డెఫినెట్గా కఫం వల్ల ఎప్పుడు కూడా ఏదో ఒకటి గొంతులో నసగా ఉండడం కొంతమందికి అది చూడొచ్చు మనం. సో తర్వాత కొంతమందికి స్త్రీలైతే వాళ్ళకి యూరినరీ ట్రాక్ సిస్టమ్ ఒకటి, తర్వాత బ్లాడర్లో కూడా ప్రాబ్లమ్స్ వస్తాయి. There is a possibility. Ninth హౌస్ని మీకు అంటే మీ తల్లి కూడా దీర్ఘకాలిక రోగంతో బాధపడే అవకాశాలు ఉంటాయి ఒక్కోసారి. ఎందుకంటే ఎనిమిదో భావాన్ని చంద్రుడు రూల్ చేస్తున్నాడు కాబట్టి, అది కాలపురుష చక్రంలో నాలుగో ఇల్లు అయింది కాబట్టి. సో ఇది is a possibility. కానీ ఒకవేళ అష్టమాధిపతి బలంగా ఉన్నాడు, ఉచ్చస్థితిలో ఆరో ఇంట్లో ఉన్నాడు అనుకోండి, అది మరి వేరే సంగతి, అది అంత ఇబ్బంది పడే అవకాశం ఉండదు. మీ మదర్ ఎక్కువ కాలం బతికే అవకాశాలు ఉంటాయి ఒక్కోసారి. సరే, ఇది అన్నీ తర్వాత వేరే వీడియోలో అసలు మీకు ఏ కలిసి వస్తాయి, ఏవి కలిసి రావు, ఏ ప్లానెట్స్ దశల్లో మీకు బాగుంటుంది అనేది వేరే వీడియోలో మాట్లాడుకుందాం. నైన్త్ హౌస్ని ఎవరు రూల్ చేస్తున్నారు అంటే మీ తండ్రి స్థానాన్ని, మీ గురువు స్థానాన్ని, మీ యొక్క బిలీఫ్ సిస్టమ్ని రవి రూల్ చేస్తున్నాడు. రవి అంటే ప్రత్యాది దేవతగా శివుణ్ణి తీసుకుంటారు. మీకు శివాలయాలు దర్శించినా మంచిదే, గురువు కదండి ఇది వైష్ణవాలయం కదా అనుకోవచ్చు. అలా కాదు, జనరల్గా మీకు ఎక్కువగా శివాలయం వైపు శివాలయాల దగ్గరికి వెళ్తే మీకు కొంచెం రిలీఫ్ దొరకడం అనేది గమనించవచ్చు. తర్వాత మీ ఫాదర్ గవర్నమెంట్ రిలేటెడ్ యాక్టివిటీస్లో ఖచ్చితంగా ఉండే అవకాశాలు ఉంటాయి. ఒకవేళ లేదు అని అంటే ఆయన ఒక ఒక రకంగా బాసిజం చూపించే వ్యక్తి అయి ఉండొచ్చు. కొంచెం ఈగోయిస్టిక్ అని నేను చెప్పను కానీ బట్ ఆ టైప్ ఆఫ్ బిహేవియర్ని కూడా కలిగి ఉండాడు, అది అవకాశం ఉంది. ఎందుకంటే హైయెస్ట్ సెల్ఫ్ రెస్పెక్ట్ సన్నిదే కదా. సో అట్లాంటి అవకాశాలు ఉన్నాయి. సో తర్వాత ఈ యొక్క రవి ఉన్న పొజిషన్ బట్టి ఆయన ఎంత ఒబీడియంట్గా ఉన్నాడు, హైలీ సెల్ఫ్ రెస్పెక్ట్ ఉన్న పర్సనా, లేకపోతే గవర్నమెంట్ యాక్టివిటీయా, లేకపోతే ఇంకేదైనా కంపెనీకి బాస్ అయి ఉన్నాడా, అవి చెప్పవలసి ఉంటుంది. బట్ ఎప్పుడు ఆయన ఏదో ఒక పొజిషన్లో అయితే ఉండే అవకాశాలు ఉన్నాయి.
ఒకవేళ ఆయన పన్నెండో ఇంట్లోనో లేకపోతే ఆరో ఇంట్లోనో ఇట్లా ఉన్నాడంటే అది వేరే పొజిషన్, అంటే అంత పెద్ద పొజిషన్ ఏం కాదు, నార్మల్ పొజిషన్ అన్నట్టుగా చెప్పుకోవచ్చు కొంతమందికి. సో బట్ అయితే ఏదైనా ఈ తొమ్మిదో ఇల్లు మీ బాస్ది, మీ టెంపుల్స్ది, మీ యొక్క బిలీఫ్ సిస్టమ్ది కాబట్టి డెఫినెట్గా మీ యొక్క బిలీఫ్ సిస్టమ్ కూడా ఎలా ఉంటుందంటే ఆల్మోస్ట్ టు the source ఎక్కువగా ఆలోచిస్తారనమాట. భగవంతుడు ఉంటే అన్నీ సరిపోతాయి, మనకి భగవంతుడే చేయి అందిస్తున్నాడు, ఇంకెవరితో ఏం పని లేదు, డైరెక్ట్ కాళ్ళని పట్టేసుకుందాం, ఇంక మధ్యలో ఈ మీడియేటర్స్ ఎందుకు, పూజారులతో పని ఏంది, ఇట్లాంటి మైండ్ సెట్ వస్తుంటుంది అనమాట అప్పుడప్పుడు. అఫ్కోర్స్ ధనుర్లగ్నంలో పుట్టిన వాళ్ళు పూజారులు చాలామందిని చూశాను నేను. అదే చెప్పాను కదా, ఈ ఎనర్జీ ధనుస్సు రాశి యొక్క ఎనర్జీ ఆ లగ్నంలో పుట్టారు కాబట్టి ఆ ఎనర్జీ చుట్టూ మీ జీవితం చుట్టూ తిరుగుతూనే ఉంటుంది. ఈ మెయిన్ అంశాలు అనమాట అవి. సరే, తర్వాత పదో ఇల్లు ఎవరు రూల్ చేస్తున్నారు? బుధుడు రూల్ చేస్తున్నాడు. ఈ బుధుడు ఏడో ఇంటిని కూడా రూల్ చేస్తున్నాడు. కాబట్టి మీరు వాక్కు ద్వారా ఖచ్చితంగా జీవితంలో వ్యాపారం చేసే బిజినెస్లు ఏదన్నా కూడా అవి బాగానే షైన్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఇది కాలపురుషుడి చక్రంలో ఆరో భావం అయింది కాబట్టి kanyarasi, మీకు అది దశమ భావం అయింది కాబట్టి మీరు ఏ రంగంలో రాణిస్తారని చెప్పుకునేదానికి ఈ మూడు రంగాలు ఆనుకోండి. శత్రువులు, రోగములు, రుణములు డీల్ చేసే ఏముంటాయి? శత్రువులు రో డీల్ చేసే వాళ్ళు ఎవరు? లాయర్సు, పోలీసులు అవకాశాలు ఉన్నాయి. అంటే ఆ ప్రొఫెషన్స్లో కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. సిఏ, చార్టెడ్ అకౌంటెన్సీ, అది కూడా అవకాశాలు ఉన్నాయి. రుణములు అంటే అదే కదా, మీ బ్యాలెన్స్ షీట్ ఇవన్నీ చేసుకునేది వాళ్ళే. తర్వాత బ్యాంకింగ్ సెక్టార్లో జాబ్ చేసే అవకాశాలు ఉంటాయి. రుణాలు ఇచ్చేది ఎవరు? బ్యాంక్సే కదా. లేదు మీరు మనీ లెండింగ్ బిజినెస్, మీరే వడ్డీ వ్యాపారం చేసుకోవచ్చు, ఇది there is a possibility. వీటికన్నిటికీ వాక్కు అనేది కూడా చాలా తోడవుతుంది. అందుకనే ఖచ్చితంగా మీ బిజినెస్లో ఈ ఈ ధనుర్లగ్నం వాళ్ళకి బాగానే కలిసి వస్తాయి అని చెప్పేదానికి ఇది ఒక హింట్ అనమాట. ఆ తర్వాత ఆయన బుధుడు ఎక్కడున్నాడు, ఏ నక్షత్రంలో ఉన్నాడు, నవాంశలో ఎక్కడున్నాడు, ఏది గ్రహం చూస్తుంది, వీటిని బట్టి మారిపోతుంటాయి predictions. బట్ అయితే బేసిక్గా ఈ ఫీల్డ్స్లో మీకు బాగానే ఉంటుందండి చెప్పేదానికి. కాలపురుషుడి చక్రంలో ఆయన ఆరో భావం అయింది కాబట్టి ఖచ్చితంగా ఈ ఆరో భావాన్ని ఏ ఏమి రూల్ చేస్తున్నాయో ఆ ఫీల్డ్స్లో మీరు ఖచ్చితంగా సర్వీస్ చేస్తే బాగానే ఉంటుంది. తర్వాత పదకొండవ భావం లాభస్థానానికి అధిపతి శుక్రుడయ్యాడు, ఈయనే ఆరో భావానికి అధిపతి అయ్యాడు కాబట్టి ఖచ్చితంగా ఏదైనా సరే మీరు విషయంలో అంటే స్త్రీలకు సంబంధించిన విషయం అని నేను చెప్పను, అది శుక్రుడంటే షేరింగ్ ఆస్పెక్ట్. మీరు ఎక్కువగా సర్వీస్ ఇండస్ట్రీస్కి ఏదైనా ఒక పెట్టి, అంటే ఇప్పుడు డయాగ్నోస్టిక్ సెంటర్ పెడతారు, దాంట్లో డబ్బులు బాగానే రావచ్చు, there is a possibility. So ఏదైనా సాఫ్ట్వేర్ బగ్స్ ఫైండ్ అవుట్ చేసేవి, సో ఇట్లాంటివి అనమాట, అవి కూడా బాగానే పనిచేస్తాయి. బట్ అయితే ఇక్కడ ఏంటంటే బేసిక్గా నేను చూసింది ఒక అంటే శుక్రుడు కానీ బాగున్నాడు అనుకోండి కండిషను, మీ భార్య వచ్చిన తర్వాత కొంత లైఫ్లో మంచి గెయిన్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. బట్ అయితే మీరు పర్సనల్గా మాత్రం ఏదో ఒక రూపంలో స్త్రీ విషయంలో ఒక ఒకసారి ఇబ్బంది పడే అవకాశాలు ఉంటాయన్నమాట.
అయితే ఇది నేను ఎలా చెప్పాలి అని అంటే బేసిక్గా పదకొండో ఇంటిని కాలపురుషుడి చక్రంలో ఇది ఏడో ఇల్లు అయింది కాబట్టి ఈ స్త్రీల యొక్క సమాగమం అనేది లేకపోతే మీ జీవితంలో కానీ ఎక్కువగా ఉండే అవకాశాలు కూడా ఉంటాయి. దానివల్ల కొంతమందికి ఆరోగ్యం చెడిపోయే అవకాశాలు ఉంటాయి. ఇదంతా డిపెండ్స్ అపాన్ శుక్రుడు ఉన్న నక్షత్రము, తర్వాత ఆయన ఎవరైనా నెగిటివ్ ప్లానెట్ చూస్తే ఎక్కువగా అఫైర్స్ ఉండే అవకాశాలు వస్తాయి. అది వేరే, దానివల్ల మీరు ఇబ్బందులు పడతారని కూడా ఉంది. ఇది కాలపురుషుడి చక్రంలో ఏడైంది బాబు భావం అయింది కాబట్టి ఆయన మీకు పదకొండో ఇల్లు అయ్యాడు కాబట్టి భార్య వచ్చిన తర్వాత లేదా భార్య తరపున మీకు కొంచెం లాభం వచ్చే అవకాశాలు ఉండే ఉన్నాయి, అది కూడా చెప్పచ్చు. తర్వాత పన్నెండో ఇల్లు మీకు లాసెస్ ప్లేసు, మీ యొక్క ఉపాస ఉపాసన అంటే ఫిఫ్త్ హౌస్ వచ్చినా ఇది ఒక మెడిటేషన్ ప్లేస్ అని కూడా అంటారు. లాసెస్ ప్లేసు, మీ సెల్ఫ్ రెస్పెక్ట్ని డౌన్ చేసి వేరే ప్లేస్కి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుందో, అంటే పూజ గదిలోకి వెళ్ళినా దేవాలయాలకు వెళ్ళినా హాస్పిటల్స్లోనా మీ ఈగో తగ్గిపోతుంది కాబట్టి ఆ ప్లేస్ని పన్నెండో ఇల్లు అన్నారు. సో దీన్ని ఎవరు రూల్ చేస్తున్నారు? కాలపురుషుడి చక్రంలో ఎనిమిదో భావం రూల్ చేస్తుంది. మీకు డెఫినెట్గా మీరు ఏదైనా జీవితంలో ఒక మంచి మార్పు రావాలి అన్నా, అంటే మంచి మార్పు అని నేను చెప్పను, ఏదైనా జరిగింది అని అంటే లాస్ అయ్యింది అని అంటే అది డెఫినెట్గా మీకు ఏదో పోయిన జన్మలో ఎవరికో ఇవ్వాల్సిన రుణం ఉన్నట్టుగా మనం భావించాలి. ఎందుకంటే ఇది కాలపురుష చక్రంలో ఎనిమిదో భావం, దీనికి అసలు అంతు చిక్కని రహస్యాలు అనమాట అవి. మీ లాసెస్కి అర్థం ఎవరికీ అర్థం కాదు. మీకు సంతానం కలగకపోవడానికి కారణం కావచ్చు, లేదు ఏదో సంథింగ్ ఏదో ఒక ఖర్చులాగా ఫీల్ అయ్యే అవకాశాలు ఉంటాయి కొన్ని విషయాలు మీకు డబ్బులు పోగొట్టుకుంటుంటే. సో ఇది అండి ఫైనల్గా బేసిక్గా చెప్పాలి అని అంటే. అయితే ఇంకొకటిలేండి, ఈ ధనుర్లగ్నం వాళ్ళకి ఇలా ఇది కలిసి వస్తుంది, ఈ ఫీల్డ్లో కలిసి వస్తుంది నేను ఇందాక మాట్లాడుకున్నాం కదా. అలాగే ఏ గ్రహాలు ఏ దశల్లో మీకు బాగుంటుంది, ఎలా ఉండబోతుంది, మీరు ఎటువంటి పాటిస్తే మీ జీవితం కరెక్ట్గా సరైన విధానంలో ఉంటుంది అనేది నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందామండి. ఓకేనండి, నమస్తే, మీ రాజేష్.